అరుణాచల అరణ్యంలో మధ్యలో పసుపురం అనే ఓ ప్రత్యేకమైన గ్రామం ఉండేది. అక్కడ జంతువులన్నీ మనుషులా జీవించేవి, పొలం చేస్తూ, వంట చేసుకుంటూ, లుంగీలు, చీరలు ధరించేవి. ఆ గ్రామానికి నాయకుడు ధైర్యశాలి సింహం షేర్ సింగ్. అతను ధైర్యవంతుడే కాకుండా జ్ఞానవంతుడు కూడా. ప్రతి ఉదయం షేర్ సింగ్ నదిలో స్నానం చేసి సూర్య నమస్కారం చేసేవాడు. తర్వాత వృక్షపు ఆకులతో చేసిన పత్రిక చదువుతూ ఉసిరి చాయ్ తాగేవాడు. ఒక కోతి అతనికి చాయ్ తెచ్చేది. అతని క్రమశిక్షణను అందరూ గౌరవించేవారు. చెట్టు కింద ఉన్న కట్టపై జంతువులు ప్రతి వారానికి ఒకసారి భేటీ అయ్యేవారు. పక్షి గురువు గిల్లిపిట్ట తింటిపోతుల గురించి ఫిర్యాదు చేసింది. ఆవు డాక్టర్ గడ్డి వల్ల వచ్చే అలర్జీ గురించి చెప్పింది. షేర్ సింగ్ గమనించి అందరికీ న్యాయంగా పరిష్కారం చెప్పాడు. ఒకరోజు నక్క జుగాడు కళ్లద్దాలు పెట్టుకుని ఊళ్ళోకి ప్రవేశించాడు. అతను గ్రామాన్ని ఆధునికంగా మార్చుతానని హామీ ఇచ్చాడు. చిన్న జంతువులంతా అతని మాటలతో ఆకర్షితులయ్యారు. షేర్ సింగ్ మాత్రం మౌనంగా అతన్ని గమనించేవాడు. జుగాడు ఒక మెరుగు షాప్ పెట్టి మిలమిలలాడే వస్తువులు అమ్మడం ప్రారంభించాడు. కుర్రకోతులు, కుందేళ్లు అందులో డబ్బులు ఖర్చు చేయడం ప్రారంభించారు. పాత దుకాణాలు, తాబేలు, ఏనుగు బాధపడ్డారు. షేర్ సింగ్ దాన్ని సీరియస్గా తీసుకున్నాడు. ఇది మన సంప్రదాయాలను ధ్వంసం చేస్తున్నాడు అన్నాడు షేర్ సింగ్. గుణవంతుడు గుడ్లగూబ అతడిని జాగ్రత్తగా గమనించమని సూచించాడు. పులి రైతు గోప్యంగా గమనించడానికి సిద్ధమయ్యాడు. షేర్ సింగ్ అంగీకరించి సాక్ష్యాలు సేకరించమన్నాడు. జుగాడు మిఠాయిలు ఇస్తానని చెప్పి కుందేళ్లను పనిచేయించాడు. వాళ్లు పాఠశాలకు వెళ్లడం మానేసి అతడి పని చేసేవారు. గురువు గిల్లిపిట్ట బాధతో కన్నీళ్లు పెట్టింది. షేర్ సింగ్ ఇప్పుడు చర్య తీసుకోవాలని నిర్ణయించాడు. పులి రైతు చక్కెర కంబళ్ల వెనక ఉన్న ఫ్యాక్టరీ కనిపెట్టాడు. అక్కడ సహజ పండ్లను చక్కెర తిండిగాని మార్చేవారు. దాంతో జంతువులు అనారోగ్యంగా మారిపోయారు. షేర్ సింగ్ రహస్యంగా దాడికి ప్రణాళిక వేయించాడు. జుగాడు మేజిక్ ఫ్రూట్స్, డాన్సింగ్ జింకలు అనే పేరుతో మేళా ప్రకటించాడు. అందరూ ఆనందంగా మరిచిపోయారు. షేర్ సింగ్ ఆహ్లాదంగా కనిపిస్తూ లోపల స్కెచ్ వేశాడు. తన ప్రణాళికను అమలు చేయబోతున్నాడు. డప్పులు, పాటలు, బుగ్గల వంటలు, మేళా గ్రాండ్గా మొదలైంది. జుగాడు బంగారు కోటుతో ప్రవేశించాడు. షేర్ సింగ్ తన బృందంతో మారిపోయి వచ్చాడు. దొంగలకు పాఠం చెప్పే సమయం ఆసన్నమైంది. షేర్ సింగ్ ఉరకలేస్తూ స్టేజికి వచ్చాడు.
చెప్పాడు, ఇది మాయ ఫలం. ఇది అసలు ఫలం. ఆవు డాక్టర్ పరీక్షలు చూపించి నిజం నిరూపించింది. ప్రజలందరూ షాక్ అయ్యారు. జుగాడు పారిపోవాలని ప్రయత్నించాడు. కోతులు నది నుంచి వల వేసి పట్టుకున్నారు. ఏనుగు పోలీసులు బనానా తాడుతో కట్టేశారు. వీధి న్యాయం విజయవంతమైంది. షేర్ సింగ్ చెప్పారు, మాయ మాటలు కంటే సత్యమే గొప్పది. అందరూ అంగీకరించి మూల్యాలను గుర్తుపెట్టుకున్నారు. పాత బజారు మళ్లీ తెరుచుకుంది. సంతోషంగా జీవితం ముందుకు సాగింది. కుందేళ్లు తిరిగి పాఠశాలకు వచ్చారు. గురువు గిల్లిపిట్ట ఆనందంతో నవ్వింది. షేర్ సింగ్ మామిడి లడ్డూలు ఇచ్చాడు. తింటిపోతులు కూడా మంచి వాగ్దానం చేశారు. అన్ని జంతువులు కలిసి గ్రామాన్ని శుభ్రం చేశాయి. కొత్త మొక్కలు నాటారు. పాత మట్టితో కట్టెల గుడిసెలు బాగుచేశారు. తాబేలు మళ్లీ తన పాత షాప్ తెరిచాడు. షేర్ సింగ్ ముందుండి పనిచేశాడు. జంతువులంతా షేర్ సింగ్కు సర్ప్రైజ్ ఇచ్చారు. జాస్మిన్ పువ్వులతో హారాలు తయారు చేశారు. నృత్యం చేసిన నెమళ్లు శోభించారు. షేర్ సింగ్ వినమ్రంగా ఆశీర్వదించాడు. చిన్న సింహం అడిగింది, నువ్వు ముందే మ్రోగలేదు ఎందుకు? షేర్ సింగ్ సమాధానం, సింహం అవసరమైతేనే గర్జిస్తుంది. గుడ్లగూబ నవ్వింది, భవిష్యత్తు సురక్షితం. పిల్ల గర్వంతో తలవంచింది. జంతువులందరూ చెరువు దగ్గర సంగీత రాత్రి చేసుకున్నారు. తేనెపాటలు, గెడ్డలు, బుట్టలు, పల్లె వాతావరణం. షేర్ సింగ్ మొక్కజొన్న తింటూ ఆనందించాడు. అరణ్యం మళ్లీ శాంతంగా మారింది. షేర్ సింగ్ పిల్లలతో కలిసి నీతి గోడను నిర్మించాడు. అందులో నిజాయితీ, ఐక్యత చిత్రాలు వేశారు. ప్రతి వారం జంతువులు అక్కడికి వచ్చేవారు. అది జ్ఞాపకంగా నిలిచిపోయింది. పశుపురం మళ్లీ వృద్ధి చెందింది. విలువలతో నిండిపోయింది. జంతువులందరూ సమానంగా, శుభ్రంగా జీవించారు. గ్రామాలు మానవతా విలువలతో ఎదుగుతాయి అనే నినాదం ప్రాచుర్యంలోకి వచ్చింది. షేర్ సింగ్ కథ అరణ్యంలో చరిత్రగా నిలిచిపోయింది.
Please subscribe to our channel.